అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఈ నల్లట పుస్తకంలో పదిహేడు అధ్యాయాలు పదిహేడు భాగాలు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు పద్దెనిమిదవ అధ్యాయంలో పద్దెనిమిదవ భాగంలోనికి వచ్చాము. మీ దగ్గర బైబిళ్ళు ఉంటే మీరు తెరచి చూడండి, నేను చెప్పేటటువంటి వచనాలు అలా ఉన్నాయో లేదో. ఫోన్లో కూడా bible ఉంటుంది, మీరు ఫోన్లో అయినా చూసుకోవచ్చు. ఇంకా ఈ యొక్క భాగాన్ని మనము ప్రారంభిద్దాం. Adikandam పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. ఏంటంట, మంచి మిట్ట మధ్యాహ్నం అన్నమాట. ఒక చెట్టు కింద కూర్చున్నాడంట. సింధూర వనము ఓ చెట్టు కింద ఉన్నాడంట. ఎవరు? అబ్రహాము. అక్కడ ఉన్నప్పుడు ఎవరు కనపడ్డారంట? యెహోవా కనిపించాడంట. ఎవరికి? అబ్రహాముకి. Adikandam పదిహేడవ అధ్యాయము అబ్రహాముతో చెప్పవలసిందంతా కూడా చెప్పేసి పరలోకానికి వెళ్ళిపోయాడు కదా, అబ్రహాము కూడా ఇంటికి వెళ్ళిపోయాడు కదా. ఆ వచనాన్ని ఒకసారి చదువుతున్నాను, వినండి. Adikandam పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. దేవుడు అబ్రహాముతో మాట్లాడుట చాలించిన తరువాత అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను. ఎక్కడికి వెళ్ళిపోయాడు? పదిహేడవ అధ్యాయంలో పదిహేడవ భాగంలో అబ్రహాముతో మాట్లాడవలసిందంతా మాట్లాడేసి, అదే సున్నతి గురించి, గోప్యంగా చర్మం గురించి, కొడుకు గురించి, పేర్లు గురించి అంతా కూడా ఈ సొల్లంతా విన్నాం కదా. మాట్లాడవలసిందంతా మాట్లాడేసి పరలోకానికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళా వచ్చాడనమాట. ఎవరి దగ్గరికి? అబ్రహాం దగ్గరికి. అబ్రహాం ఎక్కడున్నాడు? సింధూర వనంలో ఎండవేళ అక్కడ ఉన్నాడు. ఉంటే అక్కడికి వచ్చాడనమాట. ఎవరో? యెహోవా వచ్చి అబ్రహాముకి కనిపించాడు. అది స్టోరీ. ఇప్పుడు మళ్ళా ఆ వచనాన్ని చదువుతున్నాను చూడండి. Adikandam పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనము. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. చూసారా, పదిహేడో అధ్యాయంలో వెళ్ళిపోయాడు, చెప్పాల్సిందంతా చెప్పాడు, వినాల్సిందంతా విన్నాడు అబ్రహాము. ఇప్పుడు మళ్ళా అబ్రహాం దగ్గరికి వచ్చాడు అనమాట. ఎవరు? bible దేవుడు యెహోవా. ఇప్పుడు ఒక విచిత్రమైన వచనాన్ని చదువుతున్నాను వినండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. అంటే సువార్తలో నాలుగు సువార్తలు కదా, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నాలుగు సువార్తలలో యేసు ఏం మాట్లాడింది అక్కడ ఉంటుంది. ఇక్కడ యేసు తాను స్వయంగా మాట్లాడినటువంటి మాట చదువుతున్నాను వినండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు.
ఇక్కడ ఏమంటున్నాడు యేసు? ఏమంటున్నాడు? క్రైస్తవులకు ఆరాధ్య దైవమైనటువంటి యేసు ఏమంటున్నాడంటే, ఏ కాలమందైనా సరే కానీ ఆయన స్వరము వినలేదంట, ఆయన స్వరూపము కూడా చూడలేదంట. ఒకసారి అసలు ఎవరెవరు చూశారో, ఎవరెవరు మాట్లాడారో ఆ విషయాన్ని మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ఏమన్నాడు యేసు? ఏ కాలమందు ఆయన స్వరము వినలేదు అన్నాడు. రెండవది, ఆయన స్వరూపము చూడలేదు అన్నాడు. ఈ మాటలు యేసు స్వయంగా చెప్పిన మాటలే కదా. ఇప్పుడు యెహోవాని చూసినటువంటి వాళ్లను మనం చూద్దాం. యెహోవాతో మాట్లాడిన వాళ్లను కూడా మనం చూద్దాం. ఆదాముతో యెహోవా మాట్లాడలేదా? యెహోవా యొక్క స్వరము ఆదాము వినలేదా? రెండవది, అవ్వతో మాట్లాడలేదా యెహోవా? యెహోవా యొక్క స్వరము అవ్వ వినలేదా? కయీనుతో మాట్లాడాడు, కయీను యెహోవాతో మాట్లాడాడు, యెహోవా కయీన్ని శపించాడు. చాలా స్టోరీ జరిగింది కదా వాళ్ళిద్దరి మధ్యన కూడా తమ్ముడు గురించి. మరి యేసు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు అంటున్నాడు. మరి వీళ్ళంతా కూడా ఆయనతో మాట్లాడారు కదా. నోవాహుతో మాట్లాడాడు యెహోవా, వాడ కట్టాలని చెప్పాడు, ఎంత పొడుగు ఉండాలన్నాడు, ఎంత వెడల్పు ఉండాలన్నాడు, ఇన్ని మూరలు ఎత్తు ఉండాలన్నాడు, దానికి ఎన్ని అంతస్తులు వేయాలో అన్నాడు, కిటికీ ఎక్కడ పెట్టాలో, ద్వారబంధం ఎక్కడ పెట్టాలో అవన్నీ చెప్పాడు కదా, ఆకాశం నుంచే కదా చెప్పాడు. మరి యేసు ఎవరో కూడా ఆయన స్వరము వినలేదంటున్నాడు. ఒకసారి ఆలోచించండి క్రైస్తవులు, విశ్వాసులు, పాస్టర్లు, బిషప్పులు, ఏమండోయ్ మీకే ఒకసారి ఆలోచించండి యేసుగారి మాటలో. ఇప్పుడు యెహోవా అబ్రహాంకి కనపడ్డాడు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో. బాగా ఎండ ఎక్కువగా ఉందంట, సింధూర వనంలో గుడారం దగ్గర కూర్చున్నాడు. ఎవరో? అబ్రహాం కూర్చున్నాడు. కూర్చుంటే ఎవరు కనిపించారు? యెహోవా కనిపించెను. అక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది, యెహోవా అతనికి కనబడెను అని. అబ్రహాముకి కనబడ్డాడు, మాట్లాడాడు. అబ్రహాము యొక్క మనవడు యాకోబు, అంటే అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకుకేమో ఇద్దరు కొడుకులు, ఏసావు, యాకోబు. ఏసావును పక్కన పెట్టండి, యెహోవాయే పక్కన పెట్టేశాడు ఏసావుని, పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ యాకోబు, అబ్రహాం, bible దేవుడు యెహోవా ఏం చేశారు? చక్కగా ఫైటింగ్ చేసుకున్నారు కదా, తెల్లవార్లు కలిసి కొట్టుకున్నారు కదా, తొడగూటి మీద కొట్టాడు కదా, నరం చిట్లిపోయింది కదా. మరి ఏనాడు ఆయన స్వరము వినలేదు, ఆయన ఎవరో చూడలేదు అని అంటున్నాడు యేసు యోహాను సువార్త ఐదు ముప్పై ఏడులో. మరి వీళ్ళంతా మాట్లాడలేదా? వీళ్ళంతా చూడలేదా? యాకోబు ఫైటింగ్ చేయలేదా? చేశాడు కదా. ఇంకా చాలా మందితో మాట్లాడాడు, చాలామందికి కనిపించాడు. ఆ విషయాలన్నీ కూడా ముందు ముందు ఈ యొక్క భాగాలలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు చెప్పండి, యేసు అబద్ధం ఆడాడా లేదా? ఏనాడు చూడలేదు, ఏనాడు మాట్లాడలేదు అని అన్నాడు. మరి వీళ్ళంతా చూశారు, మాట్లాడారు. యేసులో అబద్ధం ఉంది కదా. నాలో పాపం ఉంటే మీలో ఎవరైనా సరే నిరూపించండి అన్నాడు కదా యోహాను సువార్తలో. మరి అబద్ధం పాపమే కదా. ఈ పాస్టర్లు చెప్పే శుద్ధపూస కబుర్లన్నీ కూడా బుర్రలో గుజ్జు లేని వాళ్ళకి చెప్పమనండి. అర్థమైందా? జాగ్రత్తగా వినండి. ఈ ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము రెండో వచనం నుండి ఆరో వచనం వరకు అబ్రహాముని ఆ యెహోవా చాలా మంచి చెట్లు మాట్లాడుకున్నారు. ఏ చెప్పాడు యెహోవా అబ్రహాముకి, అదంతా కూడా విన్నాడు ఎవరో అబ్రహాము. విన్న తర్వాత అన్నాడు, కాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకోండి, మీకు నేను కాస్తంత ఫుడ్ ఏర్పాటు చేస్తాను అనేసి లంచ్ ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పాడు. చెప్పి ఆ లంచ్ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నాలు అబ్రహాం ఏం చేస్తున్నాడు, చేస్తూ ఉన్నాడనమాట. యెహోవా ఏం చేశాడు, ఆ సింధూర వనంలో కూర్చున్నాడు. అది ముగ్గురు మనుషుల కింద కనపడ్డారో లేకపోతే ఒక్కడే కనపడ్డాడో అవన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒక వచనాన్ని చదువుతున్నాను వినండి. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఏడో వచనం. మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను. వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచెను. తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు కింద నిలబడెను. ఈ చదివినటువంటి రెండు వచనాల్లో కూడా ఏమని ఉన్నది? అబ్రహాం ఏం చేశాడు? దూడల మంద దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడ దూడలు ఉన్నాయో ఆ మంద దగ్గరికి వెళ్ళాడు. మంచి శుభ్రంగా ఉన్నటువంటి మంచి లేత దూడను తెచ్చాడు. గడచిన వీడియోల్లో చెప్పాను, ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులు భాయి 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 అంటారు, కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు మనకి భాయి భాయి కాదు. ఎందుకంటే మనము పూజించేటటువంటి గోమాతను వాళ్ళ కోసుకుని కూర వండుకొని చపాతీలో నంజుకు తింటారని నేను గడచిన వీడియోల్లో చెప్పాను. ఇక్కడ ఏం చేశాడు అబ్రహాము? దూడ మంద దగ్గరికి వెళ్ళాడు, మంచి లేత దూడను తెచ్చాడు. మంచి ఆ వయసులో ఉన్నటువంటి ఆ లేత దూడను. చూడండి, మీలో చాలామందికి మటన్ తినే అలవాటు ఉంటుంది కదా, మీరు ఏం చేస్తారు? నాకు లేత మాంసం ఇవ్వండి అంటారు, అవునా కదా? ముదర తిత్తే అది ఉడకదు. ఆ వారం అంతా కూడా మీ ఆవిడ మిమ్మల్ని తిడతానే ఉంటుంది, ముదర మాంసం తెచ్చావు, తెచ్చేది వారానికి ఒకసారి కూర, ముదర మాంసం తెచ్చేవు, ఇది ఉడుకుతలేదు, నవ్వడానికి పళ్ళు నిప్పెట్టేస్తున్నాయి ఆయన అడుగు, డబ్బులు పెట్టి తెచ్చుకున్నాం కదా అని అంటే మీరు తర్వాత మళ్ళీ వారంలో ఆ మటన్ షాప్ వాడితో ఏమంటారు? పోయిన వారం నువ్వు చాలా ముదర మాంసం ఇచ్చేవయ్యా, మా ఆవిడ తిట్టని తిట్టి తిట్టింది నన్ను, ఈసారైనా లేత మాంసం ఇయ్యి అనేసి అడుగుతారా అడగరా? అలాగా మంచి లేత దూడను తెచ్చాడనమాట. ఎవరికి? యెహోవాకి ఫుడ్కి. అబ్రాహాము వెన్న పాలు సిద్ధం చేయించాడు. అంతకుముందు ఆరో వచనంలో అబ్రహాం ఏం చేశాడు? తన భార్య దగ్గరికి వెళ్ళి ఆ గోధుమ పిండి పట్టుకుని వెళ్ళాడు. పట్టుకుని వెళ్ళి మంచి రొట్టెలు చెయ్యి అనేసి చెప్పాడు. ఆ రొట్టెలు అవన్నీ పట్టుకొచ్చాడు. ఏంటి? సిద్ధం చేయించినటువంటి లేత దూడ మాంసం, ఆ కర్రీ, తర్వాత అలా ఆవిడ వండినటువంటి రొట్టెలు, ఈ వెన్న పాలు చక్కగా అవన్నీ తెచ్చిపెడితే యెహోవా ఏం చేస్తున్నాడో చక్కగా ఈ యొక్క రొట్టె ముక్క తీసుకుని ఆ కూరలో ముంచుకుని చక్కగా ఆ నంచుకుని తింటా ఈ వెన్న పాలు అన్నీ తాగుతూ ఉన్నాడు. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా? అసలు ఏం చెప్తున్నానో అర్థమవుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ బైబిల్లో ఏముందో మీకు తెలియజేస్తా ఉన్నాను, జాగ్రత్తగా వినండి. తొమ్మిదో వచనం నుండి పదిహేనో వచనం వరకు ఏమని ఉన్నదంటే, వచ్చే సంవత్సరం మీకు ఒక కుర్రోడిని ఇస్తాను అని అబ్రహాంతో చెప్తా ఉంటే అబ్రహాం భార్య అయినటువంటి శారా కూడా వింటా ఉంది. వీడెప్పుడు కూడా ఇదే కదా సొల్లు మా ఆయనతో చెప్తూ ఉంటాడు, ఆడేమో ఒక ఎర్రి పువ్వు ఎర్రి పుష్పమాడు, చెప్పిన దానికల్లా తల ఊపుతాడని ఈ శారా ఏం చేస్తుందంటే తనలో తను నవ్వుకున్నది. నవ్వుకుంటే మనోడికి ఏం చేసిందంటే బాధ వచ్చేసింది. ఈ bible దేవుడికి ఏం చే ఏమైందంటే బాధ వచ్చేసి, మీ ఆవిడ నవ్వుతుంది, నాకు చాలా ఇన్సల్ట్గా ఉంది, వచ్చే సంవత్సరం ఖచ్చితంగా నీకు కొడుకునిస్తానని కోపం వచ్చేసింది అనమాట. ఎవరికే? పుస్తకం దేవుడు యెహోవాకి. వచ్చే సంవత్సరం కంపల్సరీ ఇంకా పిల్లోడిని ఇస్తానంటే ఇస్తాడని ఏం చేశాడంటే శపథం మీద శపథం చేసేసాడు అనమాట. ఇప్పుడు పదహారో వచనం నుండి ముప్పై మూడో వచనం వరకు యెహోవా ఏమంటున్నాడంటే అబ్రాహాంతో, అసలు నేను వచ్చిన పని ఏంటో నీతో చెప్పకుండా ఉంటానా అంటే, నేను క్లుప్తంగా చెప్తున్నాను, ఈ సొల్లంతా కూడా మీకు వేస్ట్ అనమాట. నేను క్లుప్తంగా మీకు చెప్పేస్తున్నాను, అర్థం చేసుకోండి. నేను వచ్చిన విషయాన్ని అబ్రహాంతో చెప్పకుండా ఉంటానా, నేను ఖచ్చితంగా చెప్తాను అనేసి మళ్ళా సొల్లు స్టోరీ మొదలెడతా ఉన్నాడు అనమాట. ఏమంటున్నాడంటే, నేను సొదొమ గొమొర్రాలను కాల్చేయడానికి వచ్చాను, ఆ పట్టణాలు చాలా పాడైపోయి ఆ రెండు పట్టణాలు కూడా మొరపెట్టుకున్నాయి నా దగ్గర, కాబట్టి నేను కాల్చేయడానికి వచ్చాను అనేసి చెప్తున్నాడు అనమాట. చెప్తుంటే ఈ అబ్రహాం అంటున్నాడు, ప్రభువా ఒకవేళ అక్కడ ఒక యాభై మంది నీతిమంతులు ఉన్నారనుకోండి, నువ్వు కాల్చేస్తావా అంటే కాల్చేయను అన్నాడు. ఒకవేళ నలభై ఐదు మంది ఉంటేనో అన్నాడు. ఒకవేళ నలభై ఐదు మంది నీతిమంతులు ఉన్నా రక్షింతానన్నాడు. ఒకవేళ నలభై మంది ఉంటేనో అన్నాడు అబ్రహాము. నలభై మంది ఉన్నా సరే కానీ నేను ఆ నీతిమంతులను రక్షింతానన్నాడు. ఒకవేళ ముప్పై మంది ఉంటేనో అన్నాడు. ఎవరో? అబ్రహాము. ఆ ముప్పై మంది ఉన్నా సరే నేను రక్షింతానన్నాడు. ఒకవేళ ఇరవై మంది ఉంటేనో అన్నాడు. పోనీ ఇరవై మంది ఉన్నా సరే రక్షింతానన్నాడు. నువ్వేం బాధపడకుండా ఉంటే ఇంకొక మాట, ఒకవేళ పది మంది ఉంటేనో అన్నాడు. అంటే సరే పది మంది ఉన్నా సరే కానీ ఆ పది మందిని రక్షించి ఆ రెండు పట్టణాలని కాల్చేస్తానన్నాడు. ఏమండి, లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో పొరుగు వారిని ప్రేమించాలని ఒక మాట రాసేసాడు, బైబిల్లో పుస్తకంలో రాసేసాడు. మరి పొరుగు వారిని ప్రేమించడం అంటే రెండు పట్టణాలని కాల్చేయడమేనా? అక్కడ దుర్మార్గులే ఉన్నారండి. ఆ దుర్మార్గుల్ని కూడా నువ్వే కదా పుట్టించావు. యావత్ భూమి మీద ఒక్కడి నుండే కదా పుట్టారని రాసేసావు ఈ పుస్తకంలో. వాళ్ళందరినీ కూడా నువ్వే పుట్టించావు. మరి బాగు చేయవలసినటువంటి బాధ్యత కూడా నీదే. మరి వాళ్ళని అలా చంపేస్తే ఇంక నువ్వు దేవుడు ఏముంది? ఇంక నీ పనివాడితనం ఏముంది? నీ గొప్పతనం ఏముంది? యెహోవా నిన్నే అడుగుతున్నాను, నీ గొప్పతనం ఏముందయ్యా? ఆ పది మంది ఉంటే పది మందిని రక్షించావా? మిగతా వాళ్ళందరినీ కాల్చేస్తావా? యెహోవా వెళ్ళిపోయాడు, అబ్రహాం కూడా వెళ్ళిపోయాడు. ఇంతటితో ఈ పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ భాగాన్ని మనం పూర్తి చేసుకున్నాము. మళ్ళా పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.